Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డుకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వేయబోతున్నారు. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు అలాగే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి అనే గ్యారంటీలో భాగంగా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక మహిళలందరూ కూడా ఈ పథకానికైతే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి మనకు ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబంలో ప్రతి మహిళకు కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇప్పటికే చాలామంది మహిళలు అయితే ఈ పథకానికి అప్లై చేసుకోవడం జరిగింది. ఇక ఈ పథకం ద్వారా మనకు కుటుంబంలో ఎవరికైనా సరే ఇస్తారండి. అలాగే వయసుతో సంబంధం అయితే లేదు, ఏ వయసు ఉన్న వారికైనా కూడా డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఆసరా పెన్షన్ వస్తూ ఉంటే కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు అందుతాయని కూడా చెప్పింది. కాబట్టి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా మనకు ఈ వచ్చే నెల అంటే ఈరోజు మనకు ఒకటో తారీఖు కాబట్టి ఈ నెల చివరి వారంలో మనకి రెండు వేల ఐదు వందల రూపాయలను అయితే జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇంకా ఎవరైనా సరే మహిళలు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోకుండా ఉంటే వెంటనే మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అలాగే అధికారులు అయితే వస్తారు. మీ యొక్క ration card, Aadhaar card, bank account అనేది ఖచ్చితంగా మనకు పెట్టుకోండి. అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.